హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండవ తేదీన వినాయక చవితి రాబోతుంది. భద్రపద శుద్ధ చవితి రోజున వినాయక చవితి పండగ జరుపుకోవడం ఆనవాయితీ. ఇది గణపతికి చాలా ఇష్టమైన చాలా చాలా ఇష్టమైన పండుగ. విజయానికి, చదువుకు, అజ్ఞానానికి, జ్ఞానానికి దిక్కైన దేవుడు గణనాథుడు. తెలుగువారి పండుగల్లో వినాయక చవితి ముఖ్యమైన పండుగ. భక్తులు ఏ పూజ చేయదలుచుకున్నా మొట్టమొదట పూజించేది, స్మరించుకునేది గణేశుణ్ణి అని అందరికీ తెలిసిన విషయమే. పండుగలకు భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు రత్నాలతో కూడిన హారం ప్రకాశిస్తున్న భారతీయ చేస్తారు. ఇలాంటి వాటిల్లో విశిష్టమైన వినాయక చవితి ఈ తొలి పూజ వినాయకుడిదే. అలాంటి విఘ్నేశ్వరుణ్ణి ప్రత్యేకంగా ఆదరించే పండుగను భారతీయులు కుల మతాలకు అతీతంగా ఎంతో వేడుకగా జరుపుకుంటారు. కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే అనేక ప్రాంతాలలో వినాయక చవితి ఉత్సవాలను నిర్వర్తిస్తారు. ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులకు పుత్రుడైన వినాయకుణ్ణి పుట్టినరోజున మనం వినాయక చవితిగా జరుపుకుంటూ ఉంటాము. భద్రపద మాసం శుక్ల శుక్ల చతుర్థి సహస్ర నక్షత్రం వైతి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఏ పని మొదలు పెట్టాలన్నా, అనుకున్న పని శుభఫలం కావాలన్నా ముందుగా విఘ్నాధిపతి అయిన విఘ్నేశ్వరునికి వేడుకుంటారు. ఎటువంటి ఆటంకాలు లేకుండా సానుకూలంగా తోచిన కార్యం నెరవేరడానికి గణపతి ఆశీస్సులు ముఖ్యం. అందుకే అనుకున్న పని ఎటువంటి ఆటంకాలు లేకుండా సఫలీకృతం కావాలని విఘ్నాపతి అయిన విఘ్నేశ్వరుడికి పూజ చేస్తారు. వినాయకుడు అయిన వినాయకుని యొక్క పండుగ వినాయక చవితికి ఎంతో విశిష్టత ఉంది. అయితే ఈ సంవత్సరం వినాయక చవితి పండుగ రోజున ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే విఘ్నేశ్వరుడు మీ ఇంట్లో ఐశ్వర్యాన్ని కురిపిస్తాడు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. వినాయకుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సిద్ధిస్తుందని శాస్త్ర పండితులు అంటున్నారు. మరి ఇంతకీ వినాయక చవితి రోజున ఏ రంగు దుస్తులు ధరిస్తే విఘ్నేశ్వరుడు సిద్ధిస్తాయి అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. వీడియోలోకి వస్తే వినాయకుడికి ఈ జన్మ పురస్కరించుకొని వినాయక చవితిని జరుపుకుంటారు. ఈ పండుగను పిల్లల నుండి పెద్దల వరకు ఉత్సాహంగా జరుపుకుంటారు. మానసిక వాహనుడైన గణపతిని పూజించే ఆయనకు ఇష్టమైన ఉండ్రాళ్లను భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు. వినాయక మండపాలు ఏర్పాటు చేయటం, ఆ మండపాలను మండపాలకు పూజ ఏర్పాటు చేయటం, వినాయకుడిని నిమజ్జనం వంటి వివిధ కార్యక్రమాల్లోనూ పిల్లలతో సహా అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో ఈ పండుగను గణేష్ చతుర్థి లేదా వినాయక చతుర్థి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పండుగను ఎంతో ఉత్సాహంగా మహారాష్ట్ర ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగ వెనక అనేక ఆసక్తికరమైన కథలు కూడా ఉన్నాయి. ఒకసారి కైలాసనాథుడు లేని సమయంలో పార్వతీదేవి స్నానమాచరించాలని తలిచి తన ఇంటికి రక్షకుడై రక్షకుణ్ణి ఎవరైనా ఉంటే బాగుంటుందని అనుకొని నలుగుతో గణేశుని నియమాలను తయారు చేసింది, ఆజ్ఞాపించింది. స్నానమాచరించి ఇంటికి బయటకు వచ్చేసరికి ఎవరు ఎవరిని ఇంట్లోకి అనుమతించరాదని వ్యాపించింది. కొంత కొంత సమయం తర్వాత ఆ పరమేశ్వరుడు ఇంటికి వస్తాడు. గణేశుడు తన తల్లి నేను అనుసరించే శివుణ్ణి లోపలికి అనుమతించడు. కోపవృత్తితో పరమశివుడు గణేశుని శిరస్సును కోల్పోయాడు. గణేశుణ్ణి చూసిన పార్వతీదేవి కాళికాదేవి అవతారం ఎత్తి లోకాలను నాశనం చేయటానికి సిద్ధమవుతుంది. పార్వతీదేవి ఆగ్రహానికి భయపడి అందరూ కూడా పరమేశ్వరుని వద్దకు వచ్చి పరిష్కారం వేడుకోమని వేడుకొనగా పరమశివుడు ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించే ప్రాణి తనను ఖండించి తీసుకురమ్మని తన ఆచారులకు ఆజ్ఞాపించి పంపిస్తాడు. ఆచరించిన వెళ్ళిన ఆచారులు ఉత్తరం వైపు తలపెట్టి నివసిస్తున్న ఒక ఏనుగు కనిపిస్తుంది. వారు ఆ ఏనుగు శిరస్సు ఖండించి తీసుకొని వస్తే శివుడు ఆ శిరస్సుతో వినాయకుడు శరీరంపై అమరుస్తాడు. తన కొడుకు తిరిగి ప్రాణం పోసుకున్నందుకు పార్వతీదేవి సంతోషిస్తుంది. ఈ విధంగా ఏనుగు శిరస్సు ధరించినందువల్ల గ గజనాయకుడు అనే పేరు పొందాడు వినాయకుడు. వినాయకుడు కొడుకు శిరస్సు ఈ రూపంలో ఇదంతా జరిగింది. వినాయక చవితి రోజున జరుపుకుంటారు. గణపతి పూజ చేసిన తరువాత సమీపంలో ఉండే వినాయకుడు ఆలయానికి దర్శించడం ద్వారా అష్టైశ్వర్యాలు, మానసిక తృప్తి లభిస్తాయి. అలాగే ఆలయాల్లో నూట ఎనిమిది ఉండ్రాళ్లతో పూజ పూజ గణపతి ధ్యాన శ్లోక గరికతో గణపతి ఈ అష్టోత్తరం, గణేష్ గణపతి గణేష నవరాత్రుల ఉత్సవాలు నిర్వర్తించి సకల సంపదలను. అలాగే వినాయక చవితి రోజున మీ గృహానికి వచ్చిన ముత్తైదులకు తాంబూలంతో పాటు గణపతి స్తోత్రాల గరికతో గణపతి పూజ, గణే గణేశాధారణ గణేష వంటి పుస్తకాలను అందజేయడం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుందని అంటారు. బొజ్జ గణపయ్యకు కుడుములు, ఉండ్రాళ్ళు అంటే మహాప్రీతి. తొలి పూజ అందుకునే విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించి సమర్పిస్తూ ఉంటారు. కనుక వినాయక చవితి రోజున ఉండ్రాళ్ళు తయారు చేసి బొజ్జ గణపయ్యకు నైవేద్యం పెట్టాలి. సోమవారం కలిసి వస్తున్న ఈ వినాయక చవితి రోజున ఆడవారు పింక్ కలర్ లేదా వైట్ కలర్లో ఉండే చీరను కట్టుకుంటే విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు ప్ర సిద్ధిస్తాయి. హిందూ సాంప్రదాయాల ప్రకారం ఎప్పుడైనా సరే తెల్ల రంగు చీర కట్టుకుంటే కట్టుకోకూడదు. ప్లెయిన్గా అంచు ఉన్న చీరను కట్టుకోవాలి. తెల్ల రంగు చీర కట్టుకోండి లేదా పింక్ కలర్లో ఉండే ఈ చీరను కట్టుకోండి. ఈ రెండింటి కలర్ కాంబినేషన్లో ఉండే ఎటువంటి చీరనైనా కట్టుకున్నా పర్వాలేదు. ఈ చీరనే కాదు, డ్రెస్సు వేసుకునే వారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. కేవలం స్త్రీలనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వినాయక చవితి రోజున వైట్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులు ధరించినట్లయితే సంవత్సరం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. విఘ్నేశ్వరుడే మీ ఇంట అష్ట ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడు. పట్టిందల్లా బంగారం అవుతుంది. వినాయకుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక అందరూ కూడా గుర్తుంచుకొని వినాయక చవితి రోజున వైట్ కలర్ లేదా పింక్ కలర్ లేదా ఈ రెండు కలర్లో కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరించి సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.